అందరికి కూడా హృదయపూర్వకంగా మీ అభిమానానికి ధన్యవాదాలు. గత 5 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానులతో 30 వార్డు కౌన్సిలర్గా గెలిచి పదవీ కాలం పూర్తయి 6 నెలలుగా వస్తుంది. అయినా మీ అభిమానానికి ఈరోజు పిలిచి మీ సమస్యలు తీరినాయని, సిసి రోడ్లు నా పదవీ కాలం సమయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని మీరే అనడంలో నాకు కొంచెం ఆత్మసంతృప్తినిచ్చింది. ఇంకా మిగిలిపోయిన సమస్యలు కూడా నా శక్తి వంచన లేకుండా కృషి చేసి చిన్న చిన్న సమస్యలు మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా నేను తీరుస్తానని మీ అందరి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు. 30వ వార్డు ప్రజల అందరికి కూడా ఈ సందర్భంగా నేను 30వ వార్డు కౌన్సిలర్ అయినాక ఈ విఘ్నేశ్వర కాలనీ కాకుండా జంగిడిపురం పూర్తి స్థాయిలో, తర్వాత నంది హిల్స్లో డ్రైనేజీల నిర్మాణం, అనేక కార్యక్రమాలు, మిషన్ భగీరథ పైప్ లైన్లు, విద్యుత్ వ్యవస్థ, అనేక కార్యక్రమాలు ఈ వనపర్తి 33 వార్డులో అత్యధిక అభివృద్ధి చేసిన వార్డుగా 30వ వార్డును నిలపడం జరిగింది మున్సిపాలిటీ పరిధిలో. నాకు చాలా సంతోషం. దీనికి సపోర్ట్ చేసినటువంటి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు మిగిలిపోయిన సమస్యల కృషి పూర్తి చేయడానికి నేను కృషి చేస్తానని మనవి చేస్తాను.